సైబర్ క్రైమ్ పట్ల స్థానికులు భయపడాల్సిన పని లేదు. సర్వీస్ ప్రొవైడర్లు అస్సలు భయపడకండి. కొన్ని మీడియా సంస్థల్లో పనిగట్టుకొని రాస్తున్న కథనాలు అర్ధరహితమైనవి. అచ్యుతాపురంలో ఎస్ఈజెడ్ వచ్చిన తర్వాత పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి దేశ విదేశాల నుంచి వస్తున్నారు. వారికి స్థానికులు ఇల్లు, వసతి, భోజన సౌకర్యాలు అందిస్తున్నారు. ఇదే ఇక్కడ వ్యాపారం. సైబర్ నేరాలకు పాల్పడుతున్న కాల్ సెంటర్ ఉదాంతం బయటకు వచ్చింది. ఈ కేసులో 33 మందిని పోలీసులు అదుపులో తీసుకున్నారు. అయితే కాల్ సెంటర్లో పనిచేస్తున్న సిబ్బందికి స్థానికులు సేవలు అందించారు. చాలా వరకు బకాయిలు రాలేదని నష్టపోయారు కూడా. నేరగాళ్లకు సేవలు అందించడం అంటే సహకరించడం కాదని స్పష్టంగా తెలుసుకోవాలి. నేరగాళ్లు ఆచూకీ లభించకపోతే సేవలు అందించిన వారిని అదుపులోకి తీసుకొని విచారణ చేస్తారు. నేరగాళ్లంతా పోలీసులు అదుపులో ఉన్నప్పుడు సర్వీస్ ఇచ్చిన స్థానికులు భయపడాల్సిన పని లేదు. ఎస్ఈజెడ్లో పరిశ్రమలు వచ్చేవారు ఎక్కువ రోజులు లాడ్జీలో ఉండలేరు. ఫర్నిచర్తో ఉన్న అపార్ట్మెంట్లు అద్దెకి కావాలని కోరుతున్నారు. ఈ క్రమంలో స్థానికులు ఫర్నిచర్తో ఉన్న అపార్ట్మెంట్లను అద్దెకి అందిస్తున్నారు. అపార్ట్మెంట్ వద్దకే భోజనం అందిస్తున్నారు. ఫోన్ నెంబర్తో కూరగాయలు, చేపలు డోర్ డెలివరీ చేస్తున్నారు. నేరగాళ్ల వద్ద ఆటో, ట్యాక్సీ డ్రైవర్ల ఫోన్ నెంబర్లు ఉన్నాయి. వీరందరినీ నేరంతో సంబంధం ఉన్నట్టుగా భావిస్తామా? కొన్ని మీడియాలో వచ్చే కథనాలను చూసి వీరంతా భయపడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో వాటిని నమ్మకండి. సైబర్ కాల్ సెంటర్ నిర్వహణలో పెట్టుబడులు పెట్టినా లావాదేవీలతో సంబంధం ఉన్న వ్యక్తులు మాత్రమే నేరగాళ్లు, వారు మాత్రమే బాధ్యులవుతారు. మిగిలిన వారంతా భయపడాల్సిన పని లేదు. ప్రముఖ లాయర్లు కూడా ఇదే విషయాన్ని చెప్తున్నారు. సాధారణ క్రైమ్ కేసులో నేరం చేయటానికి వినియోగించే వస్తువులు, వాటిని సమకూర్చిన వ్యక్తులు బాధ్యులవుతారు. ఈ విషయాన్ని అందరూ గమనించి సైబర్ కాల్ సెంటర్లో పనిచేస్తున్న వ్యక్తులకు సేవలు అందించిన వారు ఎట్టి పరిస్థితుల్లో నేరగాళ్ళు కాదని తెలియజేయడం జరుగుతుంది. వారెవరూ భయపడాల్సిన పనే లేదు.